గత YCP ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్న నేపథ్యంలో రాష్ట్ర teluguyuvata అధ్యక్షులు sreramchinabaabu మరో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. YCP నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన మరో అవినీతిని తెరపైకి తెచ్చారు. మెడికల్ కాలేజీలోని ఉద్యోగాలను వారికి నచ్చిన వారికి అమ్ముకున్నాడని, త్వరలో సాక్ష్యాధారాలు బయటపెడతామంటూ శ్రీరామ్ తెలిపారు.
ఇది కోటి సంతకాల సేకరణ ఎట్లయిపోయిందంటే YCP వాళ్ళకి ఇప్పుడు ఏం లేదు. ఎందుకంటే అటు ప్రజలు మర్చిపోయినారు, ఇటు YCP లో నాయకులు కూడా బయట ట్రిప్పులకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇడిస్తే ఇడుపు ఇడుపులపాయకు కానీ ఇడిస్తే బెంగళూరుకు పోయి ఆయన రెస్ట్ తీసుకునే పరిస్థితి ఉంది. పీపీపీ విధానం అంటే ప్రైవేట్, పబ్లిక్ పబ్లిక్ అందరూ కలిపి ఉమ్మడిగా మెడికల్ కాలేజ్ నిర్వహణ, అది మా చంద్రబాబు గారు తీసుకొచ్చిన నిర్ణయం, అది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడే మా madanapalle నియోజకవర్గంలో చూస్తున్నారు, ఇరవై ఆరు కోట్లు దాంట్లో శాంక్షన్ అయింది తీసుకున్నారని. అక్కడ పోయి చూస్తే మూడు నాలుగు కోట్లు కూడా పని అయ్యలేదు. ఇట్లా ఈ విధంగా YCP వాళ్ళు ఇంక ఉండే మెడికల్ కాలేజ్ రాష్ట్రంలో ఎంత డబ్బులు తినేసినారు ఫస్ట్ ఆ లెక్కలు తెలియదు. మరీ ముఖ్యంగా మీకు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఉద్యోగాలు కూడా అమ్మేసినారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, అది ఇంకా చాలా మందికి తెలియలేదు. ఆ లిస్ట్ కూడా మేము త్వరలో ఇస్తాం. కాబట్టి ఏదో ఒకటి బుడదయ్యాలని తప్ప YCP పార్టీకి ఎటువంటి ఇది లేదు. కాబట్టి ఇంకైనా ప్రజలు మా వైపు ఉన్నారు. ఎందుకంటే మేము ఉమ్మడి డబుల్ ఇంజిన్ అని మా యువ నాయకులు నారా లోకేష్ గారు చెప్తుంటారు. ఇప్పటికైనా మీరు ప్రజలంతా కూడా మా వైపు ఉండారు. మేము ఖచ్చితంగా కూడా ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని తీసుకుపోయే దాంట్లో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ను పీపీపీ విధానంలో నడపలేదా అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్ని దేశంలోనే పీపీ విధా పీపీపీ విధానంలో నడిపింది వాస్తవం కాదని నేను ఇది తెలియజేస్తున్నా. ఆ రోజు మీకు రైట్ అనేది ఈ రోజు ఎందుకు రాంగ్ అవుతుందని నేను మీకు సూటిగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా.